ఇప్పుడు వారం రోజులే ఉంది. వారం రోజుల్లో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చేస్తుంది, మనకు కూడా పేరు వచ్చేస్తుంది, డిక్లేర్ అయిపోతుంది అనే పరిస్థితిలో కొంచెం ఒకసారి ఆలోచించు. నీకు ప్రమోషన్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను, నాకు నీ అవసరం ఉంది. నలభై రెండు నలభై రెండు కాన్స్టిట్యున్సీల్లో నువ్వు తిరిగేది ఉంటుంది. నేను నీకు రాజ్యసభ ఇచ్చి ఇవ్వాలని చెప్పి నేను నీకు మంచిదే చేయాలని చెప్పి అనుకుంటున్నాను, చెడు కోరుకోవడం లేదు. నీ ఎక్కడ పర్ఫార్మెన్స్లో ప్రాబ్లం అనేది లేదు. నేను ఇప్పుడు ఎస్సీలకు ఇచ్చిన, బీసీలకు ఇచ్చిన, మైనార్టీలకి ఇయ్యలేదు కాబట్టి నంద్యాల సీట్ గురించి కూడా ఆలోచించిన, కానీ నంద్యాల సీట్ కూడా ఇప్పుడు ఇయ్యలేని పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా నేను రాజ్యసభకైతే ఒక మనిషిని పంపించాలి, నీలాంటి వాడు పోతే బాగుంటుంది అని చెప్పి నేను మీకు చెప్తున్నా. ఈ నేను చెప్పిన ప్రజల నుంచి దూరం అవుతానా, నాయకులు కార్యకర్తల నుంచి దూరం అవుతానా. దాని తర్వాత నేను ప్రజలతో, పార్టీ నాయకులతో, కార్యకర్తలతో దూరం అవుతానా, ప్రజలు ప్రజల్లో నాయకులతో కార్యకర్తలతోనే నాకు పెట్టు అని చెప్పి కూడా నేను ఆయనకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ నాకు నీకన్నా బెటర్ క్యాండిడేటు ఢిల్లీకి పంపించడానికి ఎవరు లేరు, నువ్వే బాధ్యత తీసుకొని మేము ఇచ్చే క్యాండిడేట్కు మేము ఇచ్చే బాధ్యత ఇచ్చే క్యాండిడేట్ని మీరే నువ్వే గెలిపించాలి, కార్యకర్తల నాయకులందరూ కలిసి మీరే గెలిపిస్తే బాగుంటుంది. రెండోది, ఎలక్షన్ కూడా నువ్వే చేయాలి. పార్టీకి ఇప్పుడు పెద్ద ఆయన ఆయన జగనన్న ఉంటేనే మనం అందరం ఉంటాం కదా, ఆయన తప్ప మనకు ఎవరు లేరు. సో ఆయన నాకు ఈ రాజ్యసభ కాదు ఏమి ఇయ్యను, మళ్ళీ ఒక్కసారి నువ్వు బలిదానం ఇవ్వు అంటే కూడా నేనైతే ఇయ్యడానికి రెడీగా ఉంటా. కానీ కానీ చెప్పిన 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 ఆ మాట ఆ మాట ఆ మాట కూడా చెప్పిన ఆ మాట కూడా చెప్పిన అన్న, నాకు తొమ్మిది సంవత్సరాలు పార్టీకి సహకరించినారు, పవర్లో వచ్చింది పార్టీ. మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా ఒకవైపు కరోనా, రెండో వైపు పెద్దగా నేను న్యాయం చేయలేకపోయినా, చాలా నాయకులది కార్యకర్తలది రుణం నా పైన ఉంది. ఆ రుణం తీర్చుకోవడానికన్నా నాకు ఒకసారి అవకాశం ఇవ్వన్నా అని చెప్పి నేను కూడా ఆయనకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఒకటి రెండు రోజుల్లో నేను కూడా ఆలోచించి చెప్తాలే. కాకపోతే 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 నాయకులు కార్యకర్తల గురించే నేను ఇంతకు ముందు కూడా చెప్పిన. నాకు నంద్యాల పార్లమెంట్ అడిగితే కూడా నేను వద్దు అని చెప్పి చెప్పిన. ఎందుకంటే ఒకవైపు ప్రజలకు, ఒకవైపు మీకందరికీ, ఇంకోసారి కర్నూలులోనే నేను పోటీ చేయాలని చెప్పి నాకు ఉంది, మీ అందరి రుణం తీర్చుకోవాలని చెప్పి కూడా నేను ఇంకోసారి కర్నూలులోనే పోటీ చేయాలనుకుంటున్నా అని చెప్పి అదే మాట కూడా జగనన్న కూడా ఆయన నెగటివ్ ఒపీనియన్లో లేడు. ఆయన ఎంతసేపు నేను నీకు ప్రమోట్ చేస్తున్నా కదా, ఇంకా పెద్ద హోదాకు పంపిస్తున్నా కదా, నీకు మంచిదే చేస్తున్నా కదా, నీ నాయకులకు కార్యకర్తలకు కూడా నువ్వు న్యాయం చేసే విధంగానే నీకు పెడతాను, నేను నీకు హుందాతనంతో ఒక గౌరవంతో పార్టీలో ఉండని, పదవిలో ఉండని అని కూడా జగనన్న చెప్పడం జరిగింది. కానీ ఆయన ఆయన ఏమన్నాడంటే, నేను కూడా ఒకసారి నాయకు కార్యకర్తలతో కూడా నేను మాట్లాడతా, వాళ్ళ అభిప్రాయాలు కూడా నేను తీసుకుంటా. ఎందుకంటే నేను ఈరోజు నాకు ఇక్కడి వరకు నడిపించినారంటే మీరందరే నడిపించినారు కాబట్టి మీరే నా కుటుంబము. నేను మా అక్క చెప్పినట్టు చిన్నమ్మక్క నిజంగా చెప్పాలంటే నా కుటుంబం కన్నా మీ గురించే నేను రాత్రి పగలు ఎక్కువ ఆలోచిస్తా, అందుబాటులో ఉంటా, పని చేస్తా. మీ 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 సంతోషం కోసం కూడా నేను ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. ఇప్పుడు చాలా మందికి టికెట్లు ఇవ్వనప్పుడు పక్కన కూడా పెట్టడం లేదు. ఎవరు కొంతమందికి టికెట్లు లేవంటే కూడా వాళ్ళకు ఏమీ పదవి కూడా ఇవ్వలేదు. మాది అట్లా లేదు, పర్ఫార్మెన్స్ లో ప్రాబ్లం ఉంది అనేది లేదు. ఎవరికో ఒకరికి రాజ్యసభకు పంపించాలా, అది నువ్వు ఉంటేనే బాగుంటది అనే టైప్లో ఆయన ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి మనసుతో ఒక పెద్ద పని, ఎంత ఎందుకంటే వంద కోట్లు నూట యాభై కోట్ల రూపాయలు తీసుకుంటే కూడా ఆ పదవి వచ్చేది పదవి కాదు. కానీ పార్టీకి నువ్వు పెద్ద పోస్ట్లో ఉంటావు, ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా నీకు పెడతాను. ఆ ఎమ్మెల్యే ఎవరైతే వస్తాడో అతను కూడా నీతో కలిసి పని చేస్తాడు, లేదంటే మీ నాయకులు కార్యకర్తలతో కలిసి చేస్తాడు. వాళ్ళందరి మాట కూడా మీ వాళ్ళందరి మాట కూడా వింటాడు.